హలో హాయ్ నమస్తే, నేను మీ జిఎంఆర్. మీరు చూస్తున్నారు GMR farming and vlog channel. మనమైతే ఇప్పుడు పుంగనూరు సంతకి అయితే వచ్చాము. ఇక్కడైతే ప్రతి బుధవారం అయితే సంత జరుగుతుంది. ఇక్కడికైతే మంచి మంచి జాతి ఆవులు అయితే వస్తున్నాయి. ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మనమైతే వెళ్ళి రేట్లు అయితే అడిగి తెలుసుకుందాము. రేట్లు అనేవి ఫైనల్ కాదు, కొద్దిగా బేరాలు అనేవి ఉంటాయి. ఆవు డీటెయిల్స్ అనేది మీకు అన్ని ఓకే అనిపిస్తే మీరైతే ఇక్కడికి వచ్చి చూసి తీసుకోవచ్చు. నా ఏం రేట్లు చెప్తున్నారు?
ఇది 1.40 చెప్తాను.
1.40. నా పొల్లు
15 లీటర్లు పాలు ఉంది పూటకి.
పూట 15 లీటర్లు. నా పొల్లు 4 పొల్లు,
పుల్లు 4 పుల్లు. రెండో ఈత.
రెండో ఈత. చూడండి, ఇదైతే 1,40,000 చెప్తున్నారు. 4 పొల్లు. పాలు అయితే పూటకైతే 15 లీటర్లు చెప్తున్నారు. పొతుకు కూడా బాగా దించింది. సార్ రొమ్ములు చూడండి, రొమ్ములు కూడా బాగున్నాయి లామ్ లామ్గా. పొద్దుగా అయితే ఎక్సలెంట్గా దించింది. ఈయనైందా?
ఈనిందా కోడ చూడ.
చూడండి, ఈనిందంట, కురుదూడంట. పాలు ఆల్రెడీ ఇప్పుడు పిండుతా ఉంది. సార్ ఈపు కట్టు చూడండి, ఈపు కట్టు కూడా బాగా పడింది. కొద్దిగా బేరం కూడా ఉంటుంది. నా అయ్యావు
ఇది 1,00,000 రూపాయలు చెప్తాను.
1,00,000 రూపాయలు. నా పొల్లు కాడు పొల్లు.
నా కడపలు.
నా పాలు ఏం చెప్తారు?
నా పాలు ఇప్పుడు 12 12 ఉన్నది.
పిండుతా ఉంది ఇప్పుడు.
అలా ఈనాలి.
ఈయనకి దగ్గరలో ఉంది. చూడండి, అయితే ఈయనకి దగ్గరలో ఉందంట. 12 లీటర్ల వరకు ఎక్స్పెక్ట్ చేయొచ్చు అని చెప్తున్నారు. ఇదైతే 1,00,000 రూపాయలు. ఏం రేట్ చెప్తున్నారు నా ఇదే?
ఇది 90 చెప్తున్నాను.
90,000. పొల్లు
పూలు 6 పూలు.
6 పొల్లు. ఇంకా పొల్లు ఈయనకి
ఇంకా 10 రోజులు పూలు.
14 పోవాల. పాలు ఏం చెప్తావన్నా?
పాలు 9.
9-10. చూడండి, ఇదైతే 9-10 పాలు అయితే చెప్తున్నారు. 90,000 చెప్తున్నారు. ఇంకా 14 వరకు పోవాలా ఈయనకి. పొద్దుగైతే ఇడుస్తా ఉంది, ఇంకా ఇడాలి. కొద్దిగా బేరం కూడా ఉంటుంది. ఏం రేట్కి ఇస్తారనా?
1,03,000కి ఇచ్చినాం.
1,03,000. నా పాలు ఏం చెప్తున్నారు?
పాలు ఇప్పుడు 18 జున్ను పాలే.
పిండుతా ఉందా?
జున్ను పాలు 10 లీటర్లు ఉంది. ఐదుడా 1,03,000.
1,03,000కి. పొల్లు
పూలు 6 పూలు దుబ్బిందని.
6 పొల్లు. చూడండి, యావైతే సేల్ అయింది. ఇదైతే 1,03,000కి అయితే అమ్మినారంట. పాలు ఆల్రెడీ పిండుతా ఉంది, మురి పాలు. కాయ దూడంట. చూడండి, పొదుగు అయితే ఎక్స్ట్రాగా దించింది. 10 లీటర్లు అయితే పిండుతాందంట ఆల్రెడీ. ఇప్పుడు 6 పళ్ళు దుబ్బిండదంట ఇప్పుడు. నా ఆయావు ఈనింది.
అది ఈనిందా?
నా ఇదేం చెప్తారు?
3 రోజులు అయింది ఈని.
3 దినాలు అయింది. నా పాలు ఏం చెప్తారు?
ఇది పాలు వచ్చి ఇప్పుడు ప్రస్తుతానికి 9-10 వస్తుంది జున్ను పాలు.
9-10. దూడ కురుదూడ.
కోడిదూడనా?
రేట్ అని చెప్తున్నారు?
ఇది 1.20 చెప్తాను.
1.20. పొల్లు 6 పొల్లు, రెండో ఈత.
6 పళ్ళునా? రెండో.
చూడండి, ఇదైతే 6 పొల్లు, రెండో ఈత అంట. 9-10 అయితే పాలు పిండుతా ఉంది. ఈనిందంట, 3 దినాలు అయిందంట ఈని. పొద్దు ఒకసారి చూద్దాము.
చూడండి పొదుగు రొమ్ములు అయితే ఎడుము ఎడుముగా పడినాయి, పొడుగుగా కూడా ఉన్నాయి రొమ్ములు. ఒకసారి జూమ్ చేస్తాం చూడండి. రొమ్ములు అయితే ఎడుముగా అయితే ఉన్నాయి. పొదుగు కూడా బాధించింది. 9-10 అయితే ఇస్తుందంట. 1,20,000 చెప్తున్నారు. కొద్దిగా బేరం కూడా ఉంటుంది. పుంగనూరు సంతకైతే మంచి మంచి ఆవులు అయితే వస్తున్నాయి. ఏం రేట్ చెప్తున్నారు ఇది? 90,000. చూడండి, ఇదైతే 90,000 చెప్తున్నారు. పొదుగు కూడా బాగా దించింది. చూడండి, రొమ్ములు అయితే బాగా లామ్ లామ్గా అయితే ఉన్నాయి. 90,000 చెప్తున్నారు రేటు. ఈ పట్టు కూడా బాగా పడింది. పాలు ఏం చెప్తా అన్న? చూడండి, అయితే 10 లీటర్లు అయితే చెప్తున్నారు. ప్యాయి దూడంట. ఆవు అయితే బాగుంది. ఏం రేట్ చెప్తున్నారు? 85. పొల్లు 6 పొల్లు. 85,000 చెప్తున్నారు. పాలు 8 లీటర్లు పిండుతుంది ఇప్పుడు.
8 ఉన్నాయి.
ఈనిండేది. చూడండి, అయితే 8 లీటర్లు అయితే చెప్తున్నారు. ఈనిందంట, పిండుతా ఉంది పాలు ఇప్పుడు. ఇది ఈనిండేది. రేట్ అని చెప్తా 80. చూడండి, ఇదైతే 80,000. పాలు 8. చూడండి, ఇది కూడా పాలు అయితే 8 లీటర్లు చెప్తున్నారు. ఈనిందంట. ఇప్పుడు ఆల్రెడీ పాలు పిండుతా ఉంది. పొల్లు 6 పొల్లు. చూడండి, ఇది కూడా 6 పొల్లేనంట. కొద్దిగా బేరం కూడా ఉంటాయి. ఇక్కడికైతే వచ్చి చూసి అయితే తీసుకోవచ్చు. ఈ అన్న వాళ్ళని అయితే సంతలో కలిశాను. ఒకరు వచ్చింది మోహన్ క్రేజీ బ్లాగ్స్, ఇంకొకరు వచ్చిన రాజు అగ్రోటెక్ ఛానల్. ఈ అన్న వాళ్ళు అయితే చాలా ఇన్ఫర్మేషన్ అయితే తెలియజేశారు. నాకైతే చాలా హ్యాపీగా అనిపించింది. మరోసారి అన్న వాళ్ళకైతే thanks తెలియజేసుకుంటున్నాను. ఇక్కడైతే ఆవు దూడ అయితే ఉంది చూడండి. ఇదైతే ఈనేసింది. సార్ పొద్దుకు చూడండి, ఆవు అయితే బాగుంది. ఇప్పుడైతే పాలు పిండుతా ఉంది, ఈనేసింది కాబట్టి. ఏం రేట్ పడా మీకు?
1,03,000.
1,03,000. పాలు ఏం చెప్పినారు వాళ్ళు?
14.
14 లీటర్లు పూటకి. కాయ దూడ ఇది, కురదూడ.
కోడిదూడ.
మీదే ఊరు?
మాది పంజాన్ పంజాన్ కట్ట.
పంజాని. చూడండి, ఇదైతే 1,03,000కి అయితే తీసుకున్నారంట సంతలో. పుట్టుకైతే 14 లీటర్లు చెప్పినారు. అదైతే కుర్రదూడ. నాన్న 1.60.
1.60 చెప్తాండప్ప.
పాలు
పాలు 34 పిండింది, 30 లీటర్ల గ్యారెంటీ ఇస్తాం.
10 లీటర్లు గ్యారెంటీ.
34 పిండింది, 16 17. మూడో ఈత, ఫుల్ నేత కడ.
మూడో ఈత నేతకడ. చూడండి అయితే
ఇంకా టైం ఉంది, ఇంకా అంతా చేస్తుంది కింద. బాగా పెట్టాలి దీన్ని కవర్ ఫోటోకి.
చూడండి, పాల నరాలు అయితే ఎక్సలెంట్ గా పడినాయి. పైకి కనిపిస్తున్నాయి నరాలు. ఓ నరం అయితే ఎక్సలెంట్ సైజులో అయితే పడినాయి. సరే చూడండి
ఈ ఊరేనా?
పాల నరాలు. ఆవు అయితే మంచి జాతి ఆవుని అయితే చెప్తున్నారు.
మక్క కనిపించింది.
పిడిసలేసిన ఊగిన నీకు నాలుగు కొడుకు నేను గ్యారెంటీ.
ఇంకా కొన్ని దినాలు పోల ఈయనకి కొద్దిగా తీడుస్తా ఉంది. ఇదైతే కొత్త కడంట. ఈప్ కట్ చూడండి ఒకసారి, ఈప్ కట్ కూడా బాగా పడింది. సార్ రొమ్ములు చూపిస్తాం చూడండి.
లోడ్ తీసుకో.
చూడండి రొమ్ములు కూడా బాగా పడినాయి, ఎడుమెడుముగా అయితే ఉన్నాయి రొమ్ములు కూడా. పాల నరాలు అయితే ఎక్సలెంట్ గా పడినాయి. ఫుల్ ఒకసారి ఆవునైతే చూడండి. కొద్దిగా బేరం కూడా ఉంటుంది. ఏం రేట్ చెప్తున్నారన్నా?
1.20 చెప్తున్నా.
1.25. ఇంకా ఎన్నాళ్ళు పొల్లినేకి?
ఇంక 10 రోజులు
10 రోజులు. నా పొల్లు అర్ధకడ చూడండి.
అర్ధగడ.
ఇంకా ఒక 10 దినాలు పోవాలంటే ఈయనకి అయితే పొదగైతే ఇడుస్తా ఉంది. ఆవు జాతి అయితే బాగుంది చూడండి. ఈపు కట్టు అయితే బాగుపడింది. కొద్దిగా బేరం కూడా ఉంటుంది. నా పాలు ఎన్ని ఎక్స్పెక్ట్ చేయొచ్చు?
10-11 చెప్పినారు.
10-11. చూడండి పాలు అయితే 10-11 అయితే చెప్తున్నారు. ఆన్ వాళ్ళు తెచ్చిన చూడండి, తోలు కూడా చూపిస్తున్నారు, చెప్తున్నారు.
జత 2,10,000.
జత 2,10,000. నా పొల్లు రెండు కడుపుల్లో ఈయన ఇంకా దగ్గరలో ఉన్నాయా?
పొల్ల కళ్ళు లే దగ్గర.
దగ్గరలో ఉన్నాయి. నా పాలు ఎన్ని ఎక్స్పెక్ట్ చేయొచ్చు?
మిల్క్ 10 లీటర్లు తగ్గకుండా పెరుగుతాయి రెండు పూటలు.
10 లీటర్లు. చూడండి అయితే మిల్క్ కెపాసిటీ 10 లీటర్ల వరకు చెప్తున్నారు. ఇంకా కొన్ని దినాలు అయితే పోవాలి ఈయనకి. పొద్దుగైతే ఇడుస్తూ ఉన్నాయి. మీరు ఇక్కడికైతే వచ్చి చూసి అయితే తీసుకోవచ్చు. సంత అయితే ఒకసారి పై నుంచి అయితే వీక్షించి చూడండి. చాలా ఆవులు అయితే వచ్చినాయి. ఇక్కడైతే ప్రతి బుధవారం అయితే సంత జరుగుతుంది. రేట్లు అనేవి ఫైనల్ కాదండి, కొద్దిగా బేరం ఉంటుంది. మీరైతే ఇక్కడికి వచ్చి చూసి మీకు వాళ్ళు చెప్పేది ఆవు డీటెయిల్స్ అన్ని ఓకే అనిపిస్తే మీరైతే తీసుకోవచ్చు. ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇదైతే చాలా పెద్ద సంత. ఈ పక్క కూడా ఉన్నాయి చూడండి. ఇక్కడికి ఎద్దులు, ఆవులు, దూళ్ళు కూడా వస్తుంటాయి.